హలో అందరికీ welcome back అండి. ఈరోజు మీషోలో తీసుకున్న రీచార్జబుల్ లైటర్ అయితే చూపించబోతున్నాను అనమాట. ఇది ఛార్జింగ్ పెట్టుకునే లైటర్ అండి. ఇక్కడ మనకి చూపిస్తున్నాను చూడండి, ఈ బటన్ అనేది ఆన్ చేసుకునేది, ఆఫ్ చేసుకునేది అనమాట. మనము ఈ బటన్ ఆన్ చేస్తే ఇక్కడ లైట్ అనేది వస్తుందండి. మనకి ఛార్జింగ్ ఫుల్గా ఉంటే లైట్లు మొత్తం వస్తాయన్నమాట. మనకి ఛార్జింగ్ తగ్గితే లైట్స్ అనేవి తగ్గిపోతాయండి. ఛార్జింగ్ అనేది ఫుల్గా ఉందన్నమాట. ఇలా ఆన్ చేసిన తర్వాత పవర్ బటన్ని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇది పవర్ బటన్ అనమాట. ఇలా బటన్ ప్రెస్ చేయంగానే మనకి పైన అనేది ఇలా చిన్న తీగలాగా కనిపిస్తుంది చూడండి, లైట్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. మీకు వీడియోలో మంచిగానే కనిపిస్తుందని అనుకుంటున్నానండి. ఇలా లైట్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, మీకు ఇంకా కొంచెం దగ్గరగా చూపిస్తున్నాను. ఈ లైట్ అనేది మనకి ఇంట్లో కరెంట్ లేనప్పుడు ఇలా క్యాండిల్స్ వెలిగించుకుందానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట ఈ లైటర్తోని. అంటే మనకి అగ్గిపెట్టె యూజ్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఈ లైటర్తోనే మనం క్యాండిల్ అనేది వెలిగించుకోవచ్చు అనమాట. ఈ ఎలక్ట్రికల్ లైటర్ అనేది స్టెయిన్లెస్ స్టీల్తో వచ్చిందండి. చాలా స్ట్రాంగ్గా ఉంది. అలాగే లైటర్కి పైన వైపున ఇలా ఫ్లెక్సిబుల్గా ఉందన్నమాట. అంటే మనము ఎటంటే అటు వంచుకోవచ్చు అనమాట. ఈ బాడీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. అలాగే దీనికి ఈ ఇలా చిన్న కేబుల్ అనేది ఇచ్చారనమాట. ఈ కేబుల్తోని మనం ఈ లైటర్కి ఇక్కడ మనం ఇలా ఛార్జింగ్ పెట్టుకోవాలన్నమాట. ఇలా ఛార్జింగ్ పెట్టుకుంటే మనకి ఈ ఛార్జింగ్ కూడా మనకి తొందరగా ఏం పోదండి. ఒక నాలుగైదు రోజుల వరకు కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ లైటర్తోని మీకు స్టవ్ని కూడా ఆన్ చేసి చూపిస్తాను, చూసేయండి. ఇది మనకి ఆన్ చేసుకునేది, ఆఫ్ చేసుకునే బటన్ అనమాట. ఇక్కడ నేను ఆన్ చేసాను చూడండి. ఆన్ చేసిన తర్వాత పవర్ బటన్ని నొక్కామంటే లైట్ వస్తుందన్నమాట. ఇలా లైట్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆన్ చేసుకున్నామంటే ఇలా గ్యాస్ స్టవ్ని మనము వెలిగించుకోవచ్చు అనమాట. ఈ లైటర్ అయితే క్వాలిటీ చాలా బాగుందండి. అలాగే మనకి ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, దీనివల్ల ప్రమాదమేమో అనుకున్నామంటే దీనికి చైల్డ్ లాక్ కూడా ఉందన్నమాట. ఇక్కడ మనము ఆన్ చేసుకునే, ఆఫ్ చేసుకునే బటన్ ఉంది కదా, ఈ బటన్ ఆన్ చేసిన తర్వాత ఒక సెవెన్ సెకండ్స్లోనే మనకి ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ మీకు బటన్ ఆన్ చేసినా కానీ ఆన్ కావట్లేదు, పైన లైట్ రావట్లేదు చూడండి. ఇక్కడ మళ్ళీ మనము ఈ ఆన్ ఆఫ్ బటన్ని ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేస్తేనే లైట్ వస్తుంది అనమాట. లేదంటే మనకి ఇలాగే ఆన్ చేసి వదిలేసామంటే ఒక సెవెన్ సెకండ్స్లోనే ఈ లైట్స్ అనేవి ఆఫ్ అయిపోతాయి. మనకి ఈ బటను ఆన్లో ఉన్నా కానీ మనకి పవర్ బటన్ అనేది ఆన్ కాదనమాట. ఇలా చేసుకోవటం వల్ల మనకి పిల్లలు పట్టుకున్నా కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదండి. ఈ లైటర్ కాస్ట్ వచ్చేసి నాకు వన్ ఫార్టీ సిక్స్ రూపీస్ అయితే పడిందనమాట. ఈ లైటర్ లింక్ కావాలనుకుంటే కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఎవరికైనా కావాలంటే తప్పకుండా తీసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.